అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన వీడియోస్కి లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ మంచిగా కామెంట్స్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా మీ లైక్ అయితే ఇచ్చేయండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నాకు వచ్చే లైక్స్లో ప్రతి ఒక్క లైక్ కూడా నాకు ఒక్కొక్క సపోర్టర్ కింద లెక్కేసుకుంటాను. Thank you so much అండి ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఈ వీడియో వచ్చేసి మొన్న మంగళవారం రోజు వీడియో అనమాట. హాఫ్ డేస్ కదండి, పిల్లలిద్దరికీ టిఫిన్ పెట్టేసి స్కూల్కి అయితే పంపేశాను. పంపేసిన తర్వాత చేపల ఆవిడైతే వచ్చిందనమాట. మంగళవారం అయితే మేము నాన్ వెజ్ తింటాము. ఊళ్ళోకి చేపలు వస్తే ఇంక ఇచ్చుకున్నాం అనమాట. ఫ్రెష్ కదండి, గోదావరి చేపలు తెస్తారనమాట పచ్చిరేలు ఆవిడ. ఇదేంటి పచ్చిరేలు ఆవిడ అంటుంది చేపలు అంటుంది అనుకోకండి, పచ్చిరేలే కాదు చేపలు పీతలు అన్నీ తెస్తారనమాట ఆవిడ. ఇంకా ఆవిడైతే కొయ్యింగలు తెచ్చిందనమాట. అంటే కట్టె చేపల్లోనే పెద్ద సైజ్ అనమాట. కొయ్యింగలు అంటారు ఈ చేపల్ని. చాలా బాగుంటాయి, ముళ్ళు ఉండవు, ఒకటే ముళ్ళు ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇగురు పెట్టుకోవాలన్నమాట మసాలా పెట్టుకొని, చాలా బాగుంటుందని చెప్పి ఇంకా 2 చేపలు అయితే ఇచ్చుకున్నాము. నాకైతే చేపలు చేయడం రాదు, ఆవిడనే చేసేసి వెళ్ళిపోమన్నాను. ఎప్పుడు కూడా ఆవిడే చేసేస్తుంది అనమాట. ఇచ్చుకోమని నేను చేసి పెడతానులే అని చెప్పి ఉంటుంది. ఇంక నాకైతే చేపలు చేయడం రాదు, అందుకని చెప్పి ఆవిడే చేస్తుంది. నేను నిజంగా చేశానంట చేప అంతా మొత్తం మెత్త మెత్తగా అయిపోతుంది, అందుకని చెప్పి ఆవిడే చక్కగా చకచకా చేసేసి ఇచ్చేసి వెళ్ళిపోయింది అనమాట. అప్పటికే టైం 11 అయిపోయింది. పాపం చాలా ఎండ కాసేస్తుంది. కొంచెం టీ ఇచ్చాను, తాగేసి వెళ్ళిపోయింది. టిఫిన్ పెడతానన్నా వద్దని చెప్పింది, ఇంకా టీ తాగేసి వెళ్ళిపోయింది అనమాట. నేను కూడా ఒకసారి చేపల్ని ఇంకొకసారి కడిగేసి లోపలికి అయితే తెచ్చేసాను. ఫ్రెష్ అయిపోయి వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇవి ఇగురు చేపలండి, మసాలా పెట్టుకుని వండుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా తినచ్చు అనమాట. ముళ్ళు చేపలంటే అంత ఇష్టంగా తినరు కదా, ముళ్ళు అవి అడ్డొస్తాయని మనకి భయమే పెట్టడానికి. కానీ ఈ చేపల్లో ముళ్ళులు ఉండవు. పిల్లలు చేప కూడా తినాలండి, కళ్ళు బాగా కనిపిస్తాయి అంటారు. అందుకని చెప్పి చేపల ముళ్ళు ఉండదు కాబట్టి పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారనమాట. ఈ మసాలా పెట్టి ఇగురే కాదండి, ఫ్రై చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి చేపలు. నేనైతే కర్రీ వండేస్తున్నాను. ఇంకా దీనికోసం మసాలాకైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఉల్లిపాయలని ఇలా కొంచెం పెద్ద సైజులో ఒక 3 ఉల్లిపాయలు 4 ఉల్లిపాయలు తీసుకున్నాను. గ్రేవీ ఎక్కువ ఉండాలని చెప్పి. మా ఇంట్లో మా ఆయనకి మా వాడికి గ్రేవీ ఎక్కువ ఉండాలి. నేనైతే కొంచెం రసం పెట్టుకుని రసం వేసుకొని తింటాను, చాలా బాగుంటుంది మసాలా. గ్రేవీ కర్రీస్ వండేటప్పుడు రసం కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మసాలాకి ఉల్లిపాయలు అలాగే సన్నగా తరుముకున్న అల్లం ముక్కలు ఇంకా వెల్లుల్లి వేసుకుని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. నేనైతే మసాలా పొడి వేసుకుంటానండి, హోల్ గరం మసాలా తయారు చేసుకుని ఉంచుకుంటాను కదా ఇంట్లో, ఇంకా అది వేసుకుంటాను అనమాట. ఇక్కడ నేను పెద్ద అల్లం ముక్కలు సైజ్ పెద్ద ముక్కలు వేసేసాను, ఓవర్ కాన్ఫిడెన్స్, అవి ఏమైనా నలగలేదు. మీరైతే కొంచెం చిన్నగా అంటే సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకోండి, వెంటనే నలుగుతుందనమాట. ఇక్కడ నాకైతే నలగలేదు, మళ్ళీ అల్లం ముక్కలు తీసి సన్నగా కట్ చేసుకుని మళ్ళీ ఆడ పెట్టుకున్నాను అనమాట. ఇలా కొంచెం కచ్చబచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసుకొని కొంచెం వెడల్పంటి ప్యాన్ పెట్టుకుంటే ఇగిర్లకి ఎప్పుడు మనం ఇలా అటు ఇటు తిప్పుకోవడానికి బాగుంటుందన్నమాట. ఇలా రౌండ్గా నొక్కినట్టు ఉండేవి పులుసులకైతే బాగుంటాయి, కానీ మనకి ఇగిరికి ఎప్పుడు కొంచెం వెడల్పుగా ప్యాన్ ఉందనుకోండి మనకి ముక్క అనేది ఇడకుండా బాగుంటుంది. పులుసుకైనా ఇగిరికైనా చేపల కూరకి ఏదైనా వెడల్పంటిది పెట్టుకుంటేనే బాగుంటుందన్నమాట. చేప ముక్క విరగకుండా మనం కదుపుకోవడానికి బాగుంటుందన్నమాట, వీలుగా ఉంటుంది. ఇంకా నేనైతే కొత్తగా తీసుకున్నాను కదా ఐరన్ ప్యాన్, అదే యూస్ చేస్తున్నాను ఈ మధ్య ఎక్కువగా. నాకు బాగుంటుందన్నమాట, దాంట్లో వండడానికి ఫ్రీగా ఉంటుంది, అటు ఇటు తిప్పుకోవడానికైనా దేనికైనా ఫ్రీగా ఉంటుంది. ఇంకా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ నాన్ వెజ్ కూరలకి కొంచెం ఎక్కువనే పడుతుందండి, ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది అనమాట టేస్ట్. ఇంకా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ ఉల్లిపాయ మనం ఆడి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ను కూడా వేసేసుకొని ఆయిల్ పైకి తేలి ఎర్రగా వేయించుకోవాలన్నమాట. ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలి, పచ్చి వాసన అంతా పోవాలన్నమాట. అలా వేగితేనే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మా ఇంటి వెనకాల కరివేపాకు చెట్టుకి కరివేపాకు ఉంటే కోసుకురమ్మన్నాను. కొత్తిమీర అది ఏం లేదు కదా, మ్యాక్సిమం కరివేపాకే వాడతాను, కొత్తిమీర అది ఏం లేకపోతే ఆ కరివేపాకు టేస్ట్ ఫ్లేవర్ అది దిగి టేస్ట్ బాగుంటుందన్నమాట. ఎక్కువగానే వేసేసానండి, ఫ్లేవర్ బాగుంటుంది కదా అని చెప్పి. ఉల్లిపాయ పేస్ట్ వేగుతుంది కదా, ఇంకా బాగా ఎర్రగా వేగనివ్వాలన్నమాట. స్లిమ్లో పెట్టి వేయించుకుంటేనే మనకి మాడకుండా ఉంటుందండి, లేకపోతే హై ఫ్లేమ్లో పెట్టామంటే ఆయిల్ పైకి తేలడం అటుంచి అడుగంటుతుందనమాట. స్లిమ్లో పెట్టుకునో లేకపోతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకునో మనం ఫ్రై చేసుకున్నామంటే మనకి ఆనియన్ పేస్ట్ అనేది దోరగా ఇంకా ఆయిల్ పైకి తేలుతూ వేగుతుందనమాట బాగా. ఇలా వేగిన తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు కారం వేసుకుని 2 నిమిషాలు వేయించుకోవాలి. ఉప్పు కారం ఉల్లిపాయ ముద్దకి పట్టేలాగా మొత్తం అంతా ఒకసారి వేయించుకోవాలన్నమాట. కలిపేసుకొని 2 నిమిషాలు వేయించుకుంటే పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇంకా తర్వాత వాటర్ పోసేసుకోవాలి. దీంట్లో మనం ఆల్రెడీ అల్లం వెల్లుల్లి వేసుకున్నాం కదండి, ఆ ఫ్లేవరే మనకి స్మెల్ బాగా వస్తుందన్నమాట. వేగి ఒక గ్లాస్ వాటర్ పోసుకున్న తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. నేను ఇందాక పచ్చిమిర్చి వేయడం మర్చిపోయాను అనమాట. ఇలా సగం చీరిన పచ్చిమిర్చి వేసుకుంటే దాంట్లోకి ఈ మసాలా పట్టి పచ్చిమిర్చి తినడానికి కూడా బాగుంటుందన్నమాట. ఇగురు కూరల్లో కాదు కానీ పులుసు కూరల్లో పులుపు బాగా పీల్చుకొని పచ్చిమిర్చి తినడానికి చాలా బాగుంటుంది. చేపల పులుసులో పచ్చిమిర్చి అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇగురు కూరల్లో కూడా బాగుంటుంది, కొంచెం కారం తగులుతుంది. అదే పులుసు చేపల పులుసులో అయితే తెలియదు అనమాట. పులుసు అంతా పీల్చుకొని పచ్చిమిర్చి చాలా బాగుంటుంది. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని బాగా దగ్గరగా ఎగరనివ్వాలి. ఆయిల్ పైకి తేలాలన్నమాట. ఇది చేప కొయ్యింగ కదండి, దీంట్లో కొవ్వు పదార్థం ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే ఆయిల్ శాతం ఎక్కువ ఉంటుంది. మనం ఆయిల్ తక్కువ వేసినా కానీ దాంట్లో ఉన్న కొవ్వుకే ఆయిల్ పైకి తేలుతుందన్నమాట.
దీంట్లో కూడా చేపలో కూడా చాలా కొవ్వు ఉందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనకి కట్ట చేపలు ఉంటాయి కదా, కట్ట చేప పెద్దదైతే ఎలా ఉంటుంది అలా అనమాట కొయ్యింగ చేప. కానీ చాలామంది అంటుంటారు ఒక్కొక్క చేపకి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది అని చెప్పి. మా ఆయన కూడా అంతే, చెరువు చేపలు అంత ఇష్టంగా తినరు. ఆ రోజు కూడా చెరువు చేపలు వచ్చినాయి, చెరువు చేపలు వద్దని చెప్పి గోదావరి చేప ఇచ్చుకున్నారు. గోదావరి చేప టేస్ట్ బాగుంటుందంట, చెరువు చేప అంత ఇష్టంగా తినరు అనమాట. ఇంకా ఇది గోదావరి చేప కదండి, ఇంకా గోదావరి చేపలో పులుసు అయితే ఇంకా అల్టిమేట్ అనమాట. కానీ ఏంటో మా ఆయనకి అలా రుచులు వేరే వేరేగా తెలుస్తాయి, కానీ చేపల పులుసు ఏ చేపతో పెట్టినా నాకు ఒక్కటే టేస్ట్ అనిపిస్తుంది. అది నాకు తెలియదో అర్థం కాదు, ఏమో అర్థం కాదు. ఏ చేపతో పులుసు పెట్టినా ఒకలాగే అనిపిస్తుంది. పులుసు చేపతో పెట్టినా ఇంకా గోదావరి చేపతో పెట్టినా పులుసు పులుసు అయినా, గోదావరి చేపల పులుసు అయినా చెరువు చేప పులుసు అయినా ఒకటే టేస్ట్ అనిపిస్తుంది. తెలియదో మరి నేను తెలుసుకోనో అర్థం కాదు. మా ఆయనకైతే అలా కాదు, అమ్మో పులుసు చేపల పులుసు అంటే మామూలు చేపల పులుసులా ఎందుకుంటుంది, దాని టేస్ట్ వేరేగా ఉంటుంది, చాలా బాగుంటుంది అని చెప్తారు. ఇంకా అంటే ఒరిజినల్ పులుసు తింటే అలా అనిపిస్తుందేమో, మేము నార్మల్గా దొరికే పులుసులు తీసుకుంటామన్నమాట. అంటే ఒక 500 600లో దొరికే పులస తీసుకుంటాము. మరి 2000 3000లో దొరికే పులసలు కాదు, నార్మల్గా 500 600లో దొరుకుతాయి కదా పులసలు, అవి తీసుకుంటాము. అవి నాకు అంత తెలియదేమో మరి, అందుకనే ఏ చేపల పులుసు తిన్నా నాకు మామూలుగా ఒకలాగే అనిపిస్తుంది అనమాట. అలాగా చేపల పులుసు ఏదైనా ఒకలాగే అనిపిస్తుంది అన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు కమెంట్ చేయండి. ఇంకా అక్కడేమో చేపల కూర ఎగురుతుందనమాట, దగ్గర పడుతుంది. ఇంకా మూత పెట్టేసి నేనైతే మల్లెపూలు కాస్తున్నాయి కదా మన చెట్టుకి, ఇంకా అవైతే గుచ్చుతున్నాను అనమాట. ఇడిసిన తర్వాత అంటే మల్లెపూలు విడిచిపోయిన తర్వాత మాల కట్టడం అయితే అవ్వట్లేదండి. మొగ్గగా ఉన్నప్పుడు మాల కట్టడానికి అందుతుందనమాట. విడిచిపోయిన తర్వాత అది పువ్వు వెడల్పుగా అయిపోయి మాల కడుతుంటే నలిగిపోయినట్టు అయిపోతుంది. అందుకని చెప్పి గుచ్చేస్తున్నాను అనమాట. సూది దారంతో గుచ్చుతుంటే ఇంకా అలా గుచ్చులాగా అందంగా కనిపిస్తుంది అనమాట. ఇంకా మా లక్కోడికి కొన్ని నుంచి నేనేమో కొన్ని పెట్టుకున్నాను. ఈ రోజైతే దేవుడికి వేయలేదండి, మేమే పెట్టుకున్నాం అనమాట. ఇంకా సోమవారం శనివారం అలా దేవుడికే వేసేస్తున్నాను, మాలలు కట్టేసి దేవుడికి వేసేస్తున్నాను. సోమవారం అయితే గుళ్ళోకి పంపేస్తున్నాను అనమాట. అప్పుడే వారం రోజుల నుంచి కాస్తున్నాయి పూలు, బాగా కాస్తున్నాయి. ఈ సంవత్సరం కాపు ఎక్కువ ఉంది ప్రతి సంవత్సరం కన్నా. వేసేటప్పటికే ఇప్పటికీ చాలా బాగా కాసాయి అనమాట. అప్పుడే 3 ఇయర్స్ అవుతుంది మల్లె చెట్టు వేసి. నిరుడు కొంచెం కాసాయి, ఇంతలా కాదు, ఈసారి బాగా కాపు బాగుందనమాట. మళ్ళీ సంవత్సరానికి ఎలా ఇంకా ఎక్కువ అవ్వాలని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి చేపల ఇగురు దగ్గర పడుతుంది. దగ్గర పడేటప్పుడు కొంచెం మసాలా పౌడర్, అంటే ఇంట్లో హోల్ గరం మసాలా రెడీ చేసి పెట్టుకుంటాం కదా, ఆ మసాలా పౌడర్ వేసేసి ఒకసారి కదిపేసి మూత పెట్టేసి ఇంకో 10 నిమిషాలు ఇగర్నిస్తే దగ్గర పడనిస్తే సరిపోతుందండి. మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నేనేమి ఎక్కువ ఆ మసాలాలు ఈ మసాలాలు వేసి హంగామా చేయను. సింపుల్గా మనం ఇంట్లో ఎలా వండేసుకుంటామో అలా వండేసుకుంటానమాట. ఆల్రెడీ మనం ఇంట్లో మసాలా పౌడర్ రెడీ చేసి పెట్టుకుంటాం కాబట్టి ఏ నాన్ వెజ్ కర్రీ వండినా సింపుల్గానే అయిపోతుంది, పెద్ద హడావిడి ఏముండదు.
చేపల కూర అయితే ఎగురుతుంది. ఇంకో 10 నిమిషాలు ఎగిరితే గ్యాస్ ఆఫ్ చేసేయచ్చు. ఇక్కడ వచ్చేసి ఏంటి పెట్టి పట్టుకున్నాను అనుకుంటున్నారా? ఆల్రెడీ షార్ట్ పెట్టాను నేను దీని గురించి. చికెన్ పచ్చడి ఇంకా గోంగూర చికెన్ పచ్చడి అనమాట. మనకి మన సబ్స్క్రైబర్ అంటే ఇన్స్టాలో ఫాలోవర్ ఒక అమ్మాయి కొత్తగా బిజినెస్ అయితే స్టార్ట్ చేసిందంటండి, పికిల్స్ బిజినెస్. ఇంకా ఆ అమ్మాయి నన్ను ఇన్స్టాలో అప్రోచ్ అయిందనమాట. అక్క ఇలా పికిల్స్ బిజినెస్ స్టార్ట్ చేశాను, సపోర్ట్ చేయండి, నేను పికిల్స్ పంపుతాను, మీ జెన్యూన్ రివ్యూ ఇవ్వండి, బాగుంది అంటేనే బాగుందని చెప్పండి, లేదు అంటే దాంట్లో ఏమైనా మీకు ఇంకా ఏదైనా ఉండాలి, ఎలా చేయాలి అలా చేయాలంటే సజెషన్స్ కూడా ఇవ్వండి, వీడియోలో కూడా చెప్పండి, జెన్యూన్ రివ్యూ ఇవ్వండి చాలు అని చెప్పిందనమాట. నాకు చాలా అలా చెప్తుంటే చాలా సపోర్ట్ చేయాలనిపించింది ఆ అమ్మాయిని. ఎందుకంటే తను డిగ్రీ చదువుకుందండి, చదువుకుని జాబ్ చేస్తుంది. కానీ ఇద్దరు అమ్మాయిలంట, వాళ్ళ అక్కకి పెళ్ళి అయిపోయింది, తనకి ఇంకా మ్యారేజ్ అవ్వలేదు. వాళ్ళ అమ్మగారికి హెల్త్ బాగాలేదంటే ఈ మధ్యన కొంచెం హార్ట్ ప్రాబ్లం ఏదో వస్తే జాబ్ మానేసి వాళ్ళ అమ్మగారిని దగ్గరుండి చూసుకోవాలి, ఇంకా ఏదైనా వర్క్ చేసుకోవాలి అని చెప్పి పికిల్స్ బిజినెస్ స్టార్ట్ చేసిందంట. అలాంటి వాళ్ళని మనం సపోర్ట్ చేయాలండి. ఎందుకంటే వాళ్ళ కాళ్ళ మీద తన కాళ్ళ మీద తను నిలబడాలి అంటే జాబ్ మానేయకుండా కంటిన్యూ చేయొచ్చు, కానీ వాళ్ళ అమ్మగారిని చూసుకోవాలని ఒక బాధ్యత తీసుకొని ఇలా పికిల్స్ బిజినెస్ స్టార్ట్ చేసిందంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు ఉన్న రోజుల్లో కొడుకులే కాదండి, కూతుర్లు కూడా తల్లిదండ్రుల మీద బాధ్యతగా ఉంటున్నారు. వాళ్ళని సపోర్ట్ చేయాలి ఆ అమ్మాయిని అని చెప్పి నేనైతే ఆ అమ్మాయితో ఫోన్లో కూడా మాట్లాడాను. చాలా పద్ధతిగా మాట్లాడింది. ఇంకా నేను వీడియోలో చెప్తానమ్మా పికిల్స్ కూడా చాలా బాగున్నాయి టేస్ట్ అని చెప్పి నేనైతే ఫోన్ చేశాను అనమాట. టేస్ట్ చేసిన తర్వాత నిజంగా జెన్యూన్ రివ్యూ చెప్తున్నానండి, పికిల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా నేను షార్ట్ పెట్టాను కదా, అప్పుడే చాలామంది అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. అక్క పికిల్స్ మేము ఆర్డర్ పెట్టుకున్నామని నాకు ఇన్స్టాలో కామెంట్ చేశారనమాట. Thanks అండి ఆ అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నందుకు. తరపు నుంచి వీడియో పెట్టినందుకు ఆ అమ్మాయికి ఎంతో కొంత యూజ్ ఉండాలని అనుకుంటున్నాను. దేవుణ్ణి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇంకా బిజినెస్ మంచిగా రన్ అవ్వాలి అని చెప్పేసి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఫస్ట్ అయితే నేను టేస్ట్ చూసాను. మా వాడికి పికిల్స్ అన్న చికెన్ పికిల్స్ అంటే ఎంత ఇష్టమో అనమాట. వాడు పెట్టమంటే వాడికి కూడా తినిపించాను. చాలా బాగున్నాయమ్మా అని చెప్పాడు. ఇంకా నేను కూడా ఫోన్ చేసి రివ్యూ ఇచ్చాను, టేస్ట్ చాలా బాగున్నాయమ్మా, మా పిల్లలకి కూడా బాగా నచ్చాయి అని చెప్పి. ఆ అమ్మాయి నాకన్నా చిన్నదే, అందుకని అమ్మ అమ్మ అని మాట్లాడుతున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి చేపల కూర, మన ఇంట్లో చేసిన చేపల కూర నేను ఆల్మోస్ట్ ఆ పచ్చళ్ళతోనే తినేసాను. టేస్ట్ అంత బాగున్నాయి. మరి తర్వాత మీకు చూపించాలి కదా టేస్ట్ ఎలా ఉంది, మన కర్రీ ఇంట్లో చేసుకున్న కర్రీ టేస్ట్ ఎలా ఉందో చూపించాలి కదా అని చెప్పి ఒక ముక్క వేసుకొని ఇంకా కొంచెం అన్నం పెట్టుకొని తిన్నాను అనమాట. కడుపు నిండిపోయింది. ఇంకా తినేసిన తర్వాత సామాన్లన్నీ సింక్లో పడేసి వచ్చేసాం గదిలోకి. ఎండలు ఎలా కాస్తున్నాయి, మండిపోతున్నాయి, అసలు ఉండలేకపోతున్నాం అనమాట బయట. ఇంకా పిల్లల్ని అయితే చదువుకోమని నేనైతే అలా కూర్చొని చూస్తున్నాను. నేను కొంచెం ఒరిగాను అంటే మా వాడు చదవడు, ఇంక అందుకని చెప్పి అలా స్ట్రిక్ట్గా ఎగ్జామ్స్ ఒకటి జరుగుతున్నాయి కదండి, ఇంకిద్దరు కొట్టుకుంటూ కూర్చుంటారు. మళ్ళీ ఒక్కడైతే అస్సలు పడుకోదు.
పడుకుంటే మా వాడు చదువుకుంటాడు, కానీ వాళ్ళ అన్నని కదుపుతూ ఉంటుంది అనమాట. వాడు ఏది చేస్తే నేను అదే చెయ్యాలని చెప్పేసి, చూడండి అక్కడ ఏదో పాత బుక్ ఉంటే వాడు రాసుకుంటున్నాడని చెప్పి అది కూడా పీట తెచ్చుకుని రాసేస్తుంది. ఆల్రెడీ దాన్ని కొంచెం సేపు చదివించాను నేను. చదివించిన తర్వాత పడుకో అని చెప్తే పడుకోకుండా అలాంటి అల్లరి పనులన్నీ చేస్తుంది అనమాట. ఇంకా టైం అయితే కరెక్ట్గా 3:30 అయిందనమాట. ఇంకా పిల్లలకి ఏదైనా జ్యూస్ చేసిద్దాము, ఎండలు అయితే బాగా కాస్తున్నాయి కదా అని చెప్పి మా ఆయన అయితే కర్బూజా తెచ్చారండి. ఇంకా ఉత్తిగా పీసెస్ పెడితే తిన్నారు పిల్లలు. నాకు కూడా అంత ఇష్టం ఉండదు, ఎందుకో కర్బూజాకాయ ఉత్తిగా తినాలంటే అంత నచ్చదనమాట. జ్యూస్ అయితే తాగొచ్చు, బాగుంటుంది. అంటే కొంచెం షుగర్ యాడ్ చేస్తాం కదా, ఆ స్వీట్నెస్తో బాగుంటుందేమో, పాలు అవి వేస్తాం కదా, దానికోసం జ్యూస్ బాగుంటుంది అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు. అందుకని చెప్పి ఇంకా జ్యూస్ అయితే చేద్దాం కదా అని చెప్పి బయటికైతే వచ్చేసాను. అస్సలు టైము ఎలా పరిగెడుతుందంటే రోజు ఎలా అవుతుందో కూడా తెలియట్లేదు. అసలు పని లేదు తీరబడలేదు అన్నట్టు ఉంటుందన్నమాట. అంటే పని ఉంటుంది కానీ ఇంకా ఏదో ఒక పని చేస్తూనే సరిపోతుంది రోజంతా, అసలు ఖాళీ ఉన్నట్టు అనిపించట్లేదు. ఇంకా ఏం చేస్తాం, పిల్లల్ని ఇలా పంపుతున్నాము. ఆ పంపడం అయిన తర్వాత ఇంట్లో మళ్ళీ కొన్ని చిన్న చిన్న వర్క్స్ చేసుకొని పూజ చేసుకునేటప్పటికి 10:30 అవుతుంది. టిఫిన్ తినేసి ఇంక మళ్ళీ వంట మొదలు పెడుతున్నాము. వంట చేసుకునేటప్పటికి డింగుమని పిల్లలు వచ్చేస్తున్నారు. భోజనం చేసి అమ్మయ్య అని ఒక అరగంట కూర్చునేటప్పటికి 3 అవుతుంది. అలా అవుతుంది అనమాట టైము. ఇంకా పిల్లలకి ఏదో ఒకటి చేసి పెడదామని బయటికి రావడం అవుతుంది. హాఫ్ డేస్ కదా, వాళ్ళకి ఆకలేస్తుంది కదా, ఈవినింగ్ టైంలో ఏదైనా స్నాక్ చేసి పెడితే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా అలా ఏదో రోజు ఏదో ఒకటి సరిపోతుంది అనమాట. ఈవేళ అయితే జ్యూస్ చేస్తున్నాను. చక్కగా కర్బూజాని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని చిక్కటి పాలు వేసుకొని కాచి చల్లార్చిన చిక్కటి పాలు వేసుకొని ఇంకా కొంచెం పంచదార వేసుకొని, పంచదార వేసుకుంటే వేసుకోండి, లేకపోతే ఫ్రూట్లో ఉన్న స్వీట్నెస్ సరిపోతుంది అనుకుంటే వేసుకోకర్లేదు, పిల్లలకి కదా వేసేది అందుకని చెప్పి కొంచెం షుగర్ యాడ్ చేశాను. ఇంకా షుగర్ బదులు మీరు బెల్లం యాడ్ చేసుకున్నా పర్వాలేదు, కొంచెం బెల్లం, ఇంకా నేనైతే కొంచెం గ్లూకోజ్ కూడా యాడ్ చేశాను. బెల్లం అయితే పిల్లలంత ఇష్టంగా తాగరేమో అని చెప్పి షుగర్ యాడ్ చేశాను. ఒక స్పూన్ షుగరు, ఒక స్పూన్ ఏమో గ్లూకోజ్ యాడ్ చేసేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవడమేనండి. జ్యూస్ అయితే రెడీ అయిపోతుంది. చిన్న చిన్న పొట్టి పొట్టి గ్లాసులు పిల్లలకి, పెద్ద గ్లాసులు ఏమో మాకనమాట. వీడియో కోసం ఒక సిప్ అయితే వేసేసాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా మా లక్కోడైతే ఫుల్ తాగేసింది, బాగుందంటే బొజ్జలో చల్లగా ఉందని చెప్తుంది. నాకు అంతే, అది తాగిన వెంటనే కడుపులో ఎంత చల్లగా అనిపించిందో. నిజమే కదండి, ఇంత ఎండలు కాస్తున్నాయి కదా, ఏదైనా చల్లగా తాగుతుంటే లోపల చల్లగా ఉంటుంది, ప్రాణం లేచి వచ్చినట్టు ఉంటుంది అనమాట. ఇంకా మా లక్కోడైతే తాగుతుంది, కానీ మా సన్నాసి ఉన్నాడు చూసారా, మా వాడు అస్సలు తిండికి పనికిరాడు అనమాట. అసలు తిండి తినడండి వాడు. ఇంకా అంటే ఏ జన్మలోనే ఎవరికో పెట్టుకోలేదు అంటారు కదా, ఆ టైప్ అనమాట. అస్సలు తిండు. మా లక్కోడు అలా కాదు, ఇంచక్క చక్కగా పెట్టింది తింటది, ఎంజాయ్ చేస్తుంది ఫుడ్ని. ఇంకా మా వాడు చెప్పింది విండు కదా, ఇంకా వాడికి ఏం చేస్తాం, కొన్ని గ్లూకోజ్ వాటర్ అయితే కల్పించాను, తాగేశాడు. జ్యూస్ అయితే తాగనని చెప్పాడు. ఇంకేం చేస్తాం, నెమ్మదిగా వాడికి అలవాటు అవుతుందిలే అని చెప్పి వదిలేసాను అనమాట. ఇక్కడ ఏంటి చేస్తున్నాం అనుకుంటున్నారా, బియ్యం అయితే ఆడించుకున్నామండి. మా పొలంలో ధాన్యం అనమాట. మేము ఎప్పుడు తినడానికి మా పొలంలో ధాన్యమే ఆడించుకుంటాము. అవైతే మిల్లుకి ఇచ్చి ఆడించారనమాట. పురుగు పడుతుంది అందుకని చెప్పి, అసలు పురుగు పట్టేది కాదు, కానీ ఈ మధ్య అంటే లాస్ట్ ఇయర్ పురుగు పట్టిందనమాట. అది కూడా లాస్ట్కి వచ్చేటప్పటికి ఇంకా ఒక బస్తా ఉంది అనేటప్పటికి పురుగు పట్టేసింది అనమాట. ఇంకా ఎలా కాదు, పౌడర్స్ కలపమన్నారు. నాకు అంత కెమికల్ పౌడర్స్ కలపడం ఇష్టం లేదు, ఎందుకంటే ఎంత మనం 2-3 సార్లు కడుక్కున్నా కానీ కెమికల్ పౌడర్ అనేది కొంచెం భయం కదా, వెంటనే కూడా తినకూడదంట, ఒక సంవత్సరం దాటాక తినాలి అంటున్నారు. అంత సంవత్సరం దాటాక తినేది అయితే ఎంత కెమికల్ దాంట్లో ఎంత పవర్ ఉంటుంది, అంత పవర్ మందు కలపకూడదు అని చెప్పి మేమైతే వేపాకు తెచ్చుకున్నాం అనమాట. ఉగాదికి వేప పువ్వు తెచ్చుకున్నాం కదా, అప్పుడు వేపాకు ఉంటే అది ఎండబెట్టేసి పౌడర్ చేసేసామన్నమాట. పౌడర్ అంటే బాగా మెత్తటి పౌడర్ చేయలేదు, మళ్ళీ మెత్తటి పౌడర్ చేస్తే చేదెక్కిపోతుందేమో అని చెప్పి ఇలా కొంచెం నలిపినట్టు నలిపేసామన్నమాట. బాగా ఎండిపోయింది కదండి, నలిపినట్టు నలిపేసి ఇంకా దీని నుంచి సాయంత్రం వరకు బియ్యాన్ని ఆరబోసేసాము. దాంట్లో ఏమైనా కొంచెం పచ్చి ఉంటే పోతుంది కదా అని చెప్పి ఆరబోసిన తర్వాత సాయంత్రం పూట ఆ వేపాకు పొడి ఈ బియ్యంలో కలిపేసి మళ్ళీ యథావిధిగా బస్తాల్లో వేసేసి బస్తాలు అయితే మూటలు కట్టేసామన్నమాట. ఇంకా పైన అయితే వేయించేసుకుంటే ఎప్పుడు కావలిస్తే అప్పుడు ఒక్కొక్క బస్తా తీసుకొని వాడుకోవచ్చు. మాకైతే దాదాపుగా ఒక్కొక్క బస్తా 4 నెలలు అలా వస్తుంది అనమాట. మా దిల్లుగాడు కూడా ఉన్నాడు కదండి, అందరికీ కలిపే వండేస్తాను, దానికి విడిగా మాకు విడిగా ఏం వండను. ఇంకా దాన్ని వెనకాల ఎందుకు కట్టామంటే ఇక్కడ బియ్యంలోకి వచ్చేస్తుంది అందుకని చెప్పి కట్టామన్నమాట. ఇప్పుడు వీళ్ళు అయిపోయింది కదా, నేను వదిలేస్తాను ఇప్పుడు వెళ్ళి. చూడండి పరుగులు పరుగులు పెడుతుంది, నేను ఇటు రావద్దన్నానని చెప్పి అటు ఇటు అటు ఇటు గంతులేస్తుంది. వీధిలోకి వెళ్ళిపో బయటికి వెళ్ళిపో అని చెప్పి తలుపు తీసేస్తాను అనమాట. కాలకృత్యాలు తీర్చుకొని కొంతసేపు అలా ఎంజాయ్ చేసి అటు ఇటు తిరుగుతూ పక్కన ఇంకో లేడీ డాగ్ ఉందనమాట, దానికి సైట్ కొట్టుకుని తాయి తీయగా వస్తుంది అయ్యగారు. ఇంకా వాళ్ళైతే దొడ్డే పని చేసుకుంటున్నారు కదా, ఆ పని అయిపోయిన తర్వాత ఎక్కడొక్కడ సర్దుకుని పనులు అయితే మొదలు పెట్టాలి. బయట వాకిళ్ళు అవి తుడడం, అమ్మో బయట హీట్ ఎక్కిపోతుంది, కానీ తప్పదు కదా. ఇంకా ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching, bye.